ఇది తురక వేప అంటారండి దీన్ని. మనకి కలపకి బాగా పనికొస్తుంది. చాలా తొందరగా టూ ఇయర్స్లో రెడీ అయిపోతుంది అనమాట. మామూలు మన వేప చెట్టులా కాకుండా టూ ఇయర్స్లో మనకి కోతకు వచ్చేస్తుంది. ఇది వెదురు మొక్క అండి. మనకి ఇంట్లో గుమ్మంలో అందం కోసం పెంచుకోవడానికి చాలా అందంగా ఉంటుంది. ఆన్ చేసినప్పుడు నాకు చెప్పు. క్రాటన్స్ అండి, మనం గుమ్మంలో పెట్టుకోవడానికి, గేట్ల దగ్గర అటు ఇటు ఒక్కొక్కటి పెట్టుకోవడానికి చాలా అందంగా ఉంటాయి. కట్ చేసుకుంటే ఈ హైట్ వరకే వచ్చి చాలా నిండుగా కూడా ఉంటాయి. అన్ని వెరైటీస్ ఇందులో మిక్స్ అయిపోయి ఉన్నాయి మనకి ఏంటండి. ఇవి మామిడి మొక్కలండి. ఆల్ ఆల్ వెరైటీస్ ఉన్నాయి ఇందులో. ఒక two two and two and half ఇయర్స్కి మనకి పంటకు వస్తుంది అంటండి. ఇంట్లో పెంచుకోవడానికి చాలా బాగుంటాయి ఈ మొక్కలు. సంపంగి సంపంగి మొక్క అండి, సింహాచలం సంపంగి అంటారు కదండి, ఎల్లో కలర్ లో పోస్తుంది ఆ మొక్కలండి ఇవి రెండు. క్యాష్ ఉంది పేరు. మామిడికాయ నల్లగా ఉంటుందంటండి. మనం ఇప్పుడు వరకు ఎప్పుడు చూడలేదు ఈ కాయలు, ఫస్ట్ టైం చూస్తున్నాను నేను ఈ మొక్కని. ఇవి కొబ్బరి మొక్కలండి, హైబ్రిడ్ కొబ్బరి. మనకి ఇవి కూడా తొందరగానే కాపుకొచ్చేస్తాయి అంటండి, బాగా కాస్తాయని చెప్తున్నారు. ఆ మొక్కలండి తైవాన్ జాంకాయలు, నార్మల్ అన్నీ ఉన్నాయి ఇందులో కూడా. ఏ వెరైటీకి ఆ వెరైటీ ఉన్నాయి. తైవాన్ అయితే మనకి ఇవి కూడా ఒక వన్ వన్ ఇయర్లో పం కాపుకొచ్చేస్తాయండి. మా అమ్మ తెలుసు కదండి, ఇంట్లో వేసుకుంటాం మనం. ఇది మినీ కరివేపాకు మొక్కటండి. ఇది మనం స్మెల్ అయితే సేమ్ మన కరివేపాకు లాగే వస్తుంది. కింద నేల లేదు, మన సిటీస్లో అపార్ట్మెంట్స్లో ఉండే వాళ్ళకి ఏంటంటే ఇలా చిన్న చిన్న కవర్స్లో వేసుకోవచ్చు, కుండీల్లో కూడా బాగా పెరుగుతుంది అంటండి, గుజ్జుగా పెరుగుతుంది అని చెప్తున్నారు వీళ్ళు. స్మెల్ అయితే సేమ్ యాస్టీస్ మన పెద్ద కరివేపాకు లాగే వస్తుంది వాసన. మన కరివేపాకు ఎలా ఉంటుందో ఆకు అలాగే ఇంకా గుబురుగా కూడా ఉన్నాయండి. చెట్టు అండి, చాలా స్మెల్ అయితే చాలా ఆసంగా ఉంది, తీగలాగా ఎదుగుతుందంటండి. ఇది డ్రాగన్ ఫ్రూట్ అండి. చక్కగా దీన్ని పువ్వులు ఉన్నాయి, కాయలు కూడా కాసున్నాయి. ఫ్లవర్ అయితే ఇదిగోండి ఎంత చక్కగా ఉందో పెద్దగా. ఇదిగోండి కాయ ఇట్లా ఉంది ఫస్ట్, దాని తర్వాత అదిగోండి పువ్వు ఇదిగో ఇలా ఇలా పూసింది.
మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు.
దీని తర్వాత ఈ పువ్వు ఎండిపోయి ఇదిగోండి ఇలా రాలిపోతుంది, కాయలా ఉంది. తర్వాత ఇలా కాయలా వచ్చిందండి.
ఇది పచ్చికాయ.
ఇది పచ్చికాయ అండి. తయారైన తర్వాత ఇది కలర్ కూడా మారుతుంది. వైట్ కలర్ డ్రాగన్ అటండి ఇది.
పూలు మాత్రం చక్కగా అందంగా ఉన్నాయి. ఇవి డ్రాగన్ మొక్కలండి, అంట్లు కట్టిన మొక్కలటండి. ఫస్ట్ ఇలా ఉంటాయంట. ఇవి మనం ఇలా తీసుకెళ్ళి ఇంట్లో వేసుకున్నాక అలా పెద్దగా అవుతాయండి. మొక్కలు తీసేసుకుని మనమే తీసుకోవాలి వీడియో. అటు ఏముందని వెళ్దాం. ఇవి వాటర్ యాపిల్స్ అండి. ఇందులో టూ కలర్స్ ఉంటాయి, గ్రీన్ అండ్ పింక్ కూడా. ఇవి లక్ష్మణ్ ఫలం అంటండి. ఉంటాయి కదండి లక్ష్మణ్ ఫలం, ఆకుల దగ్గర నుంచి కాయలు కూడా క్యాన్సర్కి బాగా వాడతారు ఆ మొక్కలు. ఇవి మహాగని మొక్కలు అంటండి, టేకు జాతికి చెందిన మొక్కలట. ఇది అంజీర్ ప్లాంట్ అండి. మనం కుండీలో వేసుకొని డాబా మీద కూడా పెంచేసుకోవచ్చు. పచ్చికాయ అప్పుడు కూడా తినచ్చు ఇది. ఇవి బొండు మల్లె పూలు అంటారు కదండి, లావుగా కొంచెం పెద్దగా పోస్తే మామూలు మల్లె కంటే కొంచెం డబుల్. బెర్రీస్ మొక్క అండి, మనకి బాగా దొరుకుతాయి కదా, బ్లాక్ బెర్రీస్ అంటాము. ఇవే కలర్ బాగా తయారైన తర్వాత బ్లాక్ కలర్లోకి వస్తాయి. బ్లాక్గా ఉన్నాయి పైన. యాక్చువల్గా ఈ కలర్ ఇంకా డార్క్ కలర్, ఈ కలర్లోకి వచ్చేస్తే కాయలు తినడానికి బాగుంటాయండి. ఇది బిర్యానీ ఆకండి. మనం పచ్చిగా ఉన్నప్పుడు కూడా మా కూరలో వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. మనం చక్కగా ఇంట్లో పెంచుకుంటే కూరలో ఫ్రెష్గా వేసుకోవచ్చు. మనం పెంచుకున్నాం అన్న తృప్తి కూడా ఉంటుంది. దాల్చిన చెక్క మొక్క, ఇది దాల్చిన చెక్క మొక్క అండి. మనకి ఆకు కట్ చేసి మనం స్మెల్ చూస్తే కూడా చక్కటి వాసన వస్తుంది. ఈ చెట్టు బెరడే మనకి దాల్చిన చెక్క.